Hiii అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు వీడియోలో కరకరలాడే పప్పు చెక్కలు చేసి చూపిస్తానండి. pappu billalu, పప్పు చెక్కలు, ఉప్పు చెక్కలు అని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. చూడండి, ఈ పప్పు చెక్కలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సంక్రాంతి పండుగ టైంలో వీటిని పిండి వంటల్లో ఒక వంటకంగా చేసుకుంటారు. అలాగే మిగిలిన రోజుల్లో స్నాక్గా టీ టైంలో తినడానికి కూడా ఈ పప్పు చెక్కలు చేసుకుంటూ ఉంటారు. టేస్టీ అండ్ క్రిస్పీ పప్పు చెక్కలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పప్పు చెక్కలు చేయడానికి బియ్యపిండి తీసుకోవాలి. నేను ఒక గిన్నె తీసుకుని మూడు గ్లాసుల వరకు బియ్యపిండి వేసుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లో ఒక యాభై గ్రాముల వరకు పెసరపప్పు తీసుకుని ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ పప్పు చెక్కలు కారంగా ఉండడం కోసం మిక్సీ జార్లో మూడు నాలుగు పచ్చిమిర్చి, రెండు ఇంచుల వరకు అల్లం ముక్కలు వేసుకుని ఇలా మెత్తని పేస్ట్గా చేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం పెంచుకోవచ్చు. బియ్యం పిండిలో నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు ప్లేస్లో పచ్చిశనగపప్పు అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టి ఉంచిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. తరువాత ఒక గుప్పెడు కరివేపాకుల్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. కట్ చేసిన కరివేపాకును కూడా ఈ బియ్య పిండిలో వేసేసుకుందాం. నెక్స్ట్ ఫ్రెష్గా చేసిన వెన్నను వేస్తున్నాను. ఒక యాభై గ్రాముల వరకు వెన్న వేయండి. ఈ వెన్న బదులు బటర్ అయినా వేయవచ్చు, మరిగించిన ఆయిల్ అయినా వేసి ఇలా మిక్స్ చేస్తే చెక్కలు మనకి క్రిస్పీగా మంచి టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. చూడండి, ముద్ద చుడితే ఈ విధంగా ముద్ద అవ్వాలి. అలా ముద్ద అయ్యేంత వరకు వెన్న వేసి మిక్స్ చేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చన్నీళ్ళైనా వేసుకోవచ్చు, వేడినీళ్ళైనా వేసుకోవచ్చు. అన్నీ ఒకసారే వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఒకేసారి వేసేస్తే పలుచుగా అయిపోతుంది పిండి. చూడండి, పిండి ముద్ద ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకుని రౌండ్గా చుట్టుకుని ఒక పావుగంట పాటు పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం అన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న పిండి పైన తడి బట్ట ఒకటి వేసేసి పక్కన పెట్టుకుందాం. పిండి ఆరిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ చెక్కలు ఒత్తుకోవడానికి ఇలా కవర్ వేసి ఆయిల్ రాసుకోవాలి. శారీస్కి వస్తాయండి కవర్స్, ఆ కవర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కవర్స్ ఉంటాయి కదండి, లేకపోతే ఆయిల్ కవర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దను కొంచెం కొంచెం గోలీ సైజులో తీసుకుని ఇలా పెద్ద సైజు గోళీల్లా రౌండ్గా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న రౌండ్ ముద్దలను కవర్ పైన లైన్గా పెట్టుకోవాలి. ఇలా లైన్గా పెట్టేసి మరలా పైన కవరు కవర్ చేసేసి కింద ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నె అయినా గ్లాస్ అయినా ఏదైనా ఒకటి తీసుకుని ఇలా ప్రెస్ చేయండి. ఇలా అప్పచ్చులా ప్రెస్ చేస్తే చెక్కలు రెడీ అయిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా ప్రెస్ చేయండి. చూడండి, నేను ఇలా అన్నీ ఒత్తేస్తున్నాను. పూరీ ప్రెషర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చండి, అది లేకపోతే ఇలా అయినా చేసేయండి. చూడండి, ఈ కవర్ మీద అయినా సరే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు కవర్ను నిదానంగా తీసేసి మన పప్పు చెక్కలన్నీ నిదానంగా చేతిలోకి తీసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ చెక్కలను డీప్ ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఒకటి ఒకటి తీసుకుని డీప్ ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు చెక్కలు వేసుకుందాం. వన్ బై వన్ ఒకటి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, రెండో వాయి కూడా వేయించి చూపిస్తున్నాను. పిండి ముద్ద రౌండ్గా గోళీలు చేసి రెడీగా పెట్టుకుంటే పప్పు చెక్కలు త్వరగానే అయిపోతాయి. ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుందండి, ఒకరు ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అంతేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయి కదా, ప్లేట్లో వేసేసుకుందాం. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ పప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.